Hey guys, welcome to my mini vlog. ముందుగా అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. నాకైతే టూ త్రీ డేస్ ముందే ఇంకా కల్లో పాము పుట్ట అవన్నీ కనిపించింది. సో ఇంకా ఆ రోజే టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. బట్ తీరా చూస్తే ఈ రోజే నాగుల పంచమి అని తెలిసింది. సో అందుకే ఇంకా మార్నింగే లేచి ఇంట్లో అంతా క్లీన్ చేసేసి పూజ చేసి ఇంకా మా ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళిపోయాము. మన సైడ్ పుట్టలు అవన్నీ ఉంటాయి కాబట్టి మంచిగా పాలు పోసి పూజ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ ఉండవు కాబట్టి నేను శివుని టెంపుల్కి వచ్చాను. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. బ్యాక్ సైడ్ నుంచి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము, బట్ టెంపుల్కి అయితే ఎప్పుడు రాలేదు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తే ఓన్లీ పామే కనిపించేది. సో ఇంకా అమ్మవారి టెంపుల్ ఏమో అనుకున్నాను. బట్ లోపలికి వచ్చి చూస్తే ఎంత బాగుందో అసలు. ఇది రావి చెట్టు, దీని కిందనే ఇంకా శివుడు అమ్మవారు ఉంది. నార్మల్ గా నాగుల పంచమి రోజు చాలా మంది ఉంటారు అనుకున్నాను, బట్ ఎక్కువ మంది ఎవరు లేరు. మన సైడ్ అయితే చాలా మంది, అంటే అందరు వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకు ప్రత్యేకంగా ఈ రోజు అని ఏముండదు, డైలీ వాళ్ళు మార్నింగ్ నైట్ పూజలు చేస్తూనే ఉంటారు. అండ్ ఇక్కడ చూడండి, నేనైతే స్వయంగా శివుని తలను చూసి నేనైతే షాక్ అయ్యాను అసలు. శివలింగం ఉందేమో అనుకున్నాను, బట్ శివుని తల అండ్ దాని చుట్టూ ఇంకా పెద్ద వాసుకి ఉంది. ఆ పామును చూస్తుంటే నిజమైన పాము లెక్కనే అనిపించింది. ఇంకా వెళ్ళంగానే శివుడు, వాసుకి అండ్ నందికి ఇంకా పాలు అండ్ వాటర్తో అభిషేకం చేసేసాను. నేనైతే ఇంకా పుట్టలో పాలేద్దాం అనుకున్నాను, బట్ ఇక్కడ లేకపోయేసరికి ఇంకా వాసుకి పూజ చేసేసాను. ఇలా పాలాభిషేకం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మేబీ నేను ఇక్కడికి రావాలని ఉందేమో, కల రావడం అదంతా చూస్తుంటే మేబీ శివుడే నా కల్లోకి వచ్చి ఇక్కడికి పిలిచాడేమో అనిపించింది. అండ్ దేవునికి నైవేద్యం కూడా పెట్టేశాను. అండ్ అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకా నైవేద్యం పంచేశాను. నాతో పాటు మీరు కూడా మన వాసుకి దర్శనం చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. So thanks for watching, bye.